మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే అండి.
గురుగారు గురుగారు రెండు వేల ఇరవై ఐదు చివరి దశకు మనం చేరుకున్నాము. డిసెంబర్ మాసంలోకి ఎంటర్ అయ్యాము. కర్కాటక రాశి వారి స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి? అదృష్టం వరిస్తుందా లేదంటే కాస్త ఇబ్బందికర పరిస్థితులే ఉంటాయా? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి నెలంతా కూడా వీళ్ళు?
కూడా తెలియజేస్తాను. ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. కర్కాటక రాశి కర్కాటక రాశి కర్కాటక రాశిలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు మంచి అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. జీవితంలో మంచి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులు, ఆకర్షణీయమైనటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు, ఎవరినైనా సరే తమ మాటలతో తమ యొక్క చేతలతో కట్టిపడేసేటటువంటి వ్యక్తులు కర్కాటక రాశి వారు అని చెప్పుకోవచ్చు. మంచి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు, మృదు స్వభావం కలిగినటువంటి వ్యక్తులు, దేన్నైనా సరే మంచిదానికైనా చెడ్డదానికైనా తొందరగా తమ యొక్క భావజాలాన్ని వ్యక్తపరిచేటటువంటి జాతకులు ఈ యొక్క కర్కాటక రాశి వారు అని చెప్పుకోవచ్చు. కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు చిన్ననాటి నుండి ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. ఎన్నో వ్యయ ప్రయాసాలు పడి జీవితంలో నిలదొక్కుకోవాలి, మంచి జీవితాన్ని సాధించాలి, మంచి యొక్క భవిష్యత్తును సాధించాలి, నాకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును సాధించాలి అని అనుకునేటటువంటి వారిలో ఈ కర్కాటక రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అలాగే తమకు జన్మించిన తల్లిదండ్రులను బాగా చూసుకునేటటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు, కుటుంబం పట్ల శ్రద్ధ కలిగినటువంటి వ్యక్తులు, మంచి ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు, పెద్దల యొక్క మాటను జవతాటకుండా ఉండేటటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు ఈ కర్కాటక రాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే కర్కాటక రాశిలో పుట్టినటువంటి జాతకులకు ఆశ్లేష నక్షత్రమై ఉంటుంది. కాబట్టి కర్కాటక రాశి ఆశ్లేష నక్షత్రమైనటువంటి జాతకులు ఎలా ఉంటారంటే వాళ్ళకు పుట్టుకతోనే ఆశ్లేష నక్షత్రంలో జన్మించారు కాబట్టి బలి ప్రధానాన్ని తప్పకుండా తమ జీవిత కాలంలో చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకు జీవితంలో ఎన్ని ప్లస్ పాయింట్స్ ఉంటాయో అదే రకమైనటువంటి మైనస్ పాయింట్లు కూడా ఉంటూ ఉంటాయి. వివాహం అవుతుంది, భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ ఉండదు, ఎప్పుడూ కూడా చీటికి మాటికి గొడవలు పడుతూ ఉంటారు. లేదా మొదటి సంబంధం విడిపోయేటటువంటి అవకాశము, రెండో వివాహానికి దారి తీసేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. లేదా పరస్త్రీ వ్యామోహం కావచ్చు, లేదా ఇల్లీగల్ రిలేషన్స్ కావచ్చు, ఇలాంటివి ఎక్కువగా పెట్టుకునేటటువంటి పరిస్థితులు ఉంటూ ఉంటాయి. అలాగే కుటుంబం పట్ల శ్రద్ధ తగ్గిపోయేటటువంటి అవకాశము, పరాయి వాళ్ళ మీద ఆశా వ్యామోహం పెరిగిపోయేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్ళకు జీవితంలో ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడేటటువంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే వీళ్ళు ఎక్కువగా ప్రయాణాలు చేసేటటువంటి ధోరణులు ఎక్కువగా ఉంటూ ఉంటారు. ఇంటికి ఒక్కొక్కసారి రెండు మూడు రోజులు కూడా రాలేనటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలు ఈ కర్కాటక రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడున్నటువంటి డిసెంబర్ మాసంలో కర్కాటక రాశి వారికి ఐదవ స్థానంలో రవి రవి సంచారం, పంచమ స్థానంలో, అలాగే తొమ్మిదవ స్థానంలో శని సంచారం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అదృష్టాలు తక్కువగా ఉంటాయి, దురదృష్టాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఏదైనా పని జరుగుతుంది అనుకున్న సమయంలో అది చేజారిపోయేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా వీళ్లకు ఏదైనా కూడా ఒక రోజులో కావాల్సిన పనిని కూడా రెండు మూడు రోజులు దాదాపు దాన్ని లాంగ్ ప్రాసెస్గా చేసుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ మాసంలో ఈ యొక్క కర్కాటక రాశి వారికి కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి పరిస్థితులు ఏర్పరచుకోవాలండి. ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, లేదో అని అంటే కుటుంబ పరంగా కావచ్చు. వీళ్ళు ఎన్ని ప్రయత్నం అంటే మంచిగా ఉందాము, అందరికీ నచ్చేలా ఉందాము అని అనుకుంటారు, కానీ అవి ఎందుకో మిస్ఫైర్ అయిపోయి ఎదుటివారి దృష్టిలో అవి నెగిటివ్గా ప్రొజెక్ట్ అవుతూ ఉంటాయి. కాబట్టి అందుకే ఈ కర్కాటక రాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలండి.
సెలబ్రిటీస్ పరిస్థితి అంటే గురుగారు విశేషం?
ముఖ్యంగా రాజకీయ నాయకులకు కావచ్చు, సినిమా రంగంలో ఉన్నటువంటి సెలబ్రిటీస్కు కావచ్చు, కొద్దిగా నీలాప నిందలు కావచ్చు, ఇవి తప్పనటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. అవకాశాలు కూడా చేజారిపోయేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. రాజకీయ నాయకులకు విమర్శలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. రాజకీయ నాయకుల ఇంట్లో కూడా చాలా మట్టుకు వివాదాలు, గొడవలు, లేనిపోని అసంతృప్తి ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఈ ఆ కర్కాటక రాశిలో జన్మించినటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో మనస్సు ప్రశాంతంగా ఉండదు, మానసిక చింతన ఎక్కువగా. చూడ్డానికి పదవులు ఉంటాయి, డబ్బులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ మనశ్శాంతి ప్రశాంత ప్రశాంతత అనేటటువంటిది కోల్పోతూ ఉంటారు. భయము, ఆందోళన విపరీతంగా ఉండేటటువంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. మనం చూడ్డానికి గంభీరంగా ధైర్యంగా కనిపించినా లోపల భయం మాత్రం విపరీతంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి అంటే ప్రశాంతంగా పడుకుందామనుకున్నా కూడా వాళ్ళకు నిద్ర పట్టలేనటువంటి పరిస్థితుల్లో రాజకీయ నాయకులు ఉంటారు. ఇక సినిమా రంగంలో వచ్చేసరికి, నాటక రంగంలో వచ్చేసరికి, ఇండస్ట్రీకి వచ్చేసరికి అవకాశాలు చేజారిపోతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో అవకా పెద్ద పెద్ద అవకాశాలు ఇదిగో వస్తున్నాయి అని చెప్పి ఒక ఫోన్ వస్తుంది, కానీ అది వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది, వీళ్ళ అదృష్టం వేరే వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే మరీ ముఖ్యంగా ఏమిటి అంటే కనుక అవకాశాలు వస్తాయి, చిన్న చితగా ఏదో ఒకటి వస్తుంటాయి, కానీ వీళ్ళ జీవితానికి స్థిరపడేటటువంటిది లేదా వీళ్ళ జీవితాన్ని ముందు తీసుకుని వెళ్ళేటటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయండి. అందులో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కర్కాటక రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. కనుక కర్కాటక రాశి వారికి ఈ మాసము కాస్త గడ్డు కాలము, జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. కర్కాటక రాశిలో పుట్టినటువంటి జాతకులు ఆశ్లేష బలిని చేసుకోండి. వీలైనంత వరకు మీరు కుక్కి సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రానికి వెళ్ళి వచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. లేదు అక్కడికి వెళ్ళడం కుదరలేదు అంటే మనం హైదరాబాద్ పట్టణంలోనే మా ఆలయంలో ఆశ్లేష బలి ప్రతి నెల ఆశ్లేష నక్షత్రం ఉన్న రోజు ఆశ్లేష బలి ప్రధానాన్ని చక్కగా శాస్త్రో శాస్త్రోపేతంగా శాస్త్రానికి అనుగుణంగా చేసేటటువంటి అవకాశం ఇక్కడ ఉంటుంది. కాబట్టి మీరు వీలైతే వచ్చి ఆశ్లేష బలి ప్రదానం చేసుకునే ప్రయత్నం చేసుకోండి.
విశేషంగా ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు గురుగారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే కాస్త ఈ గడ్డు కాలం నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి అంటారు?
ముఖ్యంగా కర్కాటక రాశి వారికి మూడు విషయాలు చెప్తానండి. ముఖ్యంగా డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మన కుటుంబ వ్యవహారాలు కానీ, మన గొడవలు కానీ, మనకు జరిగేటటువంటి ఇబ్బందులు కానీ ఎవ్వరితో కూడా పంచుకోకూడదు. మంచిని పంచుకోండి, కానీ చెడుని మాత్రం ఎప్పుడూ పంచుకోకూడదు. ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఒక మూర్ఖత్వం ఏంటంటే ఏ చిన్న విషయమైనా పది మందితో చెప్పుకోవాలి, లేదా స్నేహితులతో, బంధువులతో అందరితో చెప్పేసేయాలి, వాళ్ళ యొక్క జాలి పొందాలి, వాళ్ళ అయ్యో పాపం అనాలి అని ఆలోచనతో ఉంటారు. జీవితంలో కర్కాటక రాశి వారు మనలో ఉన్నటువంటి చెడు కావచ్చు, మనం చేసేటటువంటి ఇంటి విషయాల్లో కావచ్చు, భార్యాభర్తల యొక్క విషయాలు కావచ్చు, ఎప్పుడూ కూడా ఎదుటి వారికి తెలియకుండా జాగ్రత్త పడాలి. ఇంట్లో ఎన్ని గొడవలైనా పడండి, కానీ బయటకు వెళితే మాత్రం మీరిద్దరూ ఒకటే అనేటటువంటి దృక్పథంతో ఉండాలి. ఇంటి విషయాలు ఎవరు, భార్య కావచ్చు, బంధువులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, అన్నదమ్ములు ఎవరైనా సరే ఈ విషయాలు మాత్రం బయట వెళ్ళకూడదు. మూడవ విషయం ఏమిటి అంటే నీకు వచ్చేటటువంటి సంపాదన కావచ్చు, నీకు వచ్చేటటువంటి ఇన్కమ్ కావచ్చు, బా డబ్బు కావచ్చు, ఎవరికి కూడా నాకు ఇంత వస్తుంది అనేటటువంటి డాంబికానికి నువ్వు వెళ్ళకూడదు. వీలైనంత నీకు ఎంత వస్తే అంత అది దాచుకునే ప్రయత్నం చేయి, కానీ అది పది మందికి ఎక్స్పోజ్ అయ్యేటటువంటి విషయాలు మాత్రము కర్కాటక రాశి వారు చేసుకోకూడదు. అలా చేసుకున్నారంటే మీ జీవితంలో బాధలు తప్పవు, అవమానాలు తప్పవు, విమర్శలు తప్పవు, ఇవన్నీ తప్పవు. కాబట్టి ఈ మూడు చేస్తే ఈ మూడు కూడా తప్పించుకున్న వాళ్ళు అవుతారు. ఇదొక్క పని చేస్తే చాలండి, ఇంతకు మించి వీళ్ళకి ఏం అవసరం లేదు. వీలైతే ఆశ్లేష బలిని చేసుకోండి, లేదా ఇప్పుడు జనవరి మాసంలో కామాఖ్య యాత్ర తీస్తున్నాము, ఆ యాత్రకు వచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. అక్కడ కామాఖ్య అమ్మవారి యొక్క దేవాలయంలో ఒక గొప్ప హోమం జరుగుతుంది, ఆ హోమంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. ఇలాంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయి అవన్నీ కూడా తొలగిపోవడానికి ఆస్కారం ఉంటుందండి.
గురుగారు, ఈ రోజుల్లో ఎక్కువ సందర్భాల్లో మనం ఇట్లాంటి పర్టికులర్ కేసులు చూస్తున్నాం. అదేంటంటే భార్య భర్తలు ఉంటారు, మూడో వ్యక్తి ఎవరో ఇన్వాల్వ్ అవుతారు.
అవునండి, అవును అవును
సో ఒకళ్ళకి ఏదో ఒక ప్రయోగము, మందు పెట్టడమో వాళ్ళ వైపు లాక్కుంటున్నారు. అలాగే ఒకళ్ళు బాగా ఎదుగుతున్నారు, జీవితంలో స్థిరపడుతున్నారంటే ఆ ఎదుగుదలను చూసి తట్టుకోలేక కొన్ని ప్రయోగాలు చేపిస్తున్నారు.
అవును అవును
వీటి నుంచి ఎలా బయటపడాలో తెలియక చాలామంది సతమతం అవుతారు. మరి పర్మనెంట్ సొల్యూషను లేదా విరుగుడు అంటే ఏం చెప్తారు వీటికి?
అవునండి. అయితే చాలామందికి ఈ రాశితో సంబంధం లేకుండా ఇన్ జనరల్గా చెప్తున్నాను, ఎవరికైతే ఈ మందు పెట్టారు, లేదా ఏదైనా ప్రయోగం చేయించారు, లేదా ఇన్ని రోజులు మా మాట బాగా విన్నాడండి, ఇప్పుడు మా చే చేయి జారిపోతున్నాడు, మా నుంచి అసలు మాట వినట్లేదు, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు, బ్లాక్ మ్యాజిక్ కావచ్చు, చేతబడులు కావచ్చు, బాణమతులు కావచ్చు, లేదా ఏదైనా ఔషధ ప్రయోగం, మందు ప్రయోగం పెట్టారు అనుకున్న ప్రతి ఒక్కరికి ఒక అద్భుతమైనటువంటి తాంత్రిక క్షేత్రము కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రము. మీకు కామాఖ్యలో తంత్ర సాధనలు, యంత్ర ప్రయోగాలు, అలాగే మీకు ఎవరైనా ఏదైనా ప్రయోగం చేసినా అవన్నీ కూడా తీయాలి అంటే కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రం. కాబట్టి వీలైనంత వరకు నేను జనవరి మాసంలో కామాఖ్య అమ్మవారి యొక్క యాత్ర తీస్తున్నాను. మీకు ఏదైనా చేతబడులు చేశారని అనుకున్నా, మందులు పెట్టారని అనుకున్నా, లేదా ఏదైనా చేతబడులు చేశారు అని అనుకున్నా, మీరు ముఖ్యంగా సింటమ్స్ అనేటటువంటివి మామూలుగా స్కిన్ స్కిన్కి సంబంధించినటువంటి ఎలర్జీస్ వస్తూ ఉంటాయి.
సిమ్టమ్స్ ఎలా ఉంటాయి వీటి జరిగితే?
లేదా శరీరం, ఇప్పుడు నేను బలంగా ఉన్నానండి, ఈ శరీరం ఇప్పుడు ఇలా ఉంది, ఆ శరీరం యొక్క వ్యవస్థ తగ్గిపోవడము, అంటే బక్క చిక్కిపోవడము, జుట్టు రాలిపోవడము, లేదా కళ్ళ కింద నల్లగా మచ్చలు రావడము, మొహమంతా ఏదోలా అయిపోవడము, కళ తప్పిపో కళ తప్పిపోతుంది. శరీరంలో కూడా ఎన్నో రకాలైనటువంటి సింటమ్స్ ఏర్పడుతూ ఉంటాయి. సరిగ్గా నిద్ర పట్టదు, ఆలోచనలు విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి, చిన్న చిన్న విషయాలకే భయాలు ఎక్కువగా పడిపోతూ ఉంటూ ఉంటారు. ప్రతిదీ కూడా నెగిటివ్గానే ఆలోచిస్తూ ఉంటూ ఉంటారు. అతిగా మాట్లాడడము, అతిగా బిహేవ్ చేయడము, రాత్రుల పూట అరవడము, మా కలలు విపరీతంగా పడడము, ఇలా ఒకటి కాదు రెండు కాదని అనేక సింటమ్స్ ఉంటాయి. అవి వాళ్ళ వాళ్ళ యొక్క ప్రయోగాన్ని పట్టుకొని ఉంటూ ఉంటాయి. చాలా మట్టుకు యక్షిణీ సాధనలు అని చెప్పేసి క్షుద్ర ప్రయోగాలు, మంత్ర ప్రయోగాలు, మందులో మాకులు ప్రయోగాలు, ఇవి చాలా మట్టుకు ఈ మధ్యకాలంలో పెరిగిపోయాయి. చాలామంది ఏమంటారంటే ఈ కలియుగంలో కూడా, ఈ జనరేషన్లో కూడా ఏంటండి ఇవన్నీ, ఎవరండి ఇవన్నీ నమ్మేది అని చాలామంది కొట్టిపారేస్తూ ఉంటారు. ఓల్డ్ is gold అని ఎలాగైతే అన్నారో, మన పాత సాంప్రదాయాలు తవ్వి తీస్తే ఏ శాస్త్రం కూడా పనికిరాదు, ఏ యొక్క మందులు మాకులు కూడా పనికిరావు. మన శాస్త్రంలో ఉన్నటువంటివి సరిగ్గా యూటిలైజ్ చేస్తే దాన్ని కనుక్కోవడం కానీ, దాన్ని మనం పరిశోధించడం కానీ అంతు చిక్కదు ఎవ్వరికీ కూడా. ఎగ్జాంపుల్గా నేను చెప్తానండి, ఇప్పుడు నాకు ఏదైనా మందు పెట్టారు అని అనుకోండి, అది డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, చూడ్డానికి ఆరోగ్యంగానే ఉన్నాడు, ఏం ప్రాబ్లమ్స్ లేవు, అయినా ఎక్కడో ఒక దగ్గర అతని వ్యక్తి ఇబ్బంది పడుతున్నాడు అంటే అనుభవించే వ్యక్తికి ఆ ఇబ్బంది తెలుస్తుంది తప్ప ఏ సైంటిస్టులకు కూడా ఆ విషయం అంతు చిక్కదు, ఏ డాక్టర్కి కూడా ఏ ప్రయోగానికి కూడా అంతు చిక్కదు. అలా ఉంటాయి మంత్ర ప్రయోగాలు. మంత్రము అంటే గాలి ఎలాగైతే కనిపించదో అది పీల్చకపోతే మనం ఎలాగైతే బ్రతకలేమో, మంత్ర ప్రయోగము, దుష్ట ప్రయోగము, మందు యొక్క ప్రయోగం కూడా అలాగే ఉంటుందండి. చాలామంది దీన్ని కొట్టి పారేస్తారు, కానీ ఇది అనుభవించినటువంటి వాడికి లేదా ఇది ఇప్పటికీ అనుభవిస్తున్న వారికి అది అర్థమవుతుంది. నీలాంటి వాడికో నాలాంటి వాడు చూసేవాడికి ఏం అర్థం కాదు, అయ్యో నార్మల్గానే ఉన్నాడు కదా, నార్మల్గానే మాట్లాడుతున్నాడు కదా అని అనుకుంటాము. కానీ లోపల చాలా జరిగిపోతూ ఉంటాయి. అలా ఉంటుందండి దీని సింటమ్స్.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళకి ప్రత్యేకంగా ఈ డిసెంబర్ నెల ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే.